Hello friends, welcome back to our channel. అసోంలోని శివసాగర్ జిల్లాలోని దేవి డౌల్ ఆలయం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోంది. ప్రతి ఏటా మహా అష్టమి రోజున ఓ ముస్లిం కుటుంబం దుర్గామాతకి పూజలు నిర్వహిస్తోంది. అనంతరం దుర్గామాత ప్రసాదాన్ని స్వీకరిస్తుంది. దాదాపు తొమ్మిది వందల దాదాపు రెండు వందల తొంభై ఏళ్లుగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా దుర్గామాతకు మహా అష్టమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించింది ముస్లిం దౌల్లా ఫ్యామిలీ. గత వారం సాయంత్రం ఈ పూజ జరిగింది. అనంతరం ఆలయ పూజారి దుర్గామాత ప్రసాదాన్ని సంప్రదాయబద్ధంగా ముస్లిం దౌల్లా ఫ్యామిలీకి అందించారు. దాంతోపాటు కాన్సెంగ బోర్పాత్ర గొహైన్ కుటుంబానికి ఈ ప్రసాదాన్ని ఆలయ పూజారి అందజేశారు. అహోం రాజుల పరిపాలన నుంచే దౌల్లా ముస్లిం కుటుంబానికి దుర్గా పూజ ప్రసాదం అందించడం అనేది ఆనవాయితీగా వస్తోంది. అప్పటి స్వర్గదేవుడు శివసింహ అనే రాజు కలంచుపారియా గ్రామంలో ఒక చెరువును తవ్వించారు. దాంతోపాటు ఈ దుర్గామాత ఆలయాన్ని కూడా కట్టించారు. అప్పటి నుంచి దుర్గాదేవి ఆలయంలో పూజ జరిగే సమయంలో నగారా ధాక్ మోగిస్తున్నారు దౌల్లా కుటుంబ పూర్వీకులు. క్రమంగా వీరు నగారా ధాక్ వాయించడం ఆపేసినప్పటికీ దుర్గా ప్రసాదం ఇచ్చే సంప్రదాయం మాత్రం అలాగే కొనసాగుతూ వస్తోంది. మరోవైపు హిందూ ముస్లింలు భాయి భాయి అనేందుకు నిదర్శనంగా దేశమంతటా ఎన్నో ఉదాహరణలు కనిపిస్తూ ఉంటాయి. చాలా చోట్ల హిందూ పండుగలను ముస్లింలు జరుపుకోవడం, ముస్లిం పండుగలను హిందువులు ఆదరించడం చూస్తూనే ఉంటాం. ఇలాంటి మరో ఆసక్తికరమైన ఘటన కర్ణాటకలోని కొప్పల్ జిల్లాలో జరిగింది. ముస్లిం సమాజానికి చెందిన ఓ వ్యక్తి ఒకే ప్రాంగణంలో ఆలయంతో పాటు దర్గాను నిర్మించాడు. జిల్లాలోని గంగావతి తాలూకా బసపట్టణ గ్రామానికి చెందిన అబూ సాహెబ్ పుట్టుకతోనే శారీరక వైకల్యం బారిన పడ్డాడు. జీవనోపాధి కోసం హిత్నలా గ్రామంలో పంక్చర్ షాప్ను నిర్వహిస్తున్నాడు. అయితే అతడికి ఒకరోజు రాత్రి నిద్రిస్తున్న సమయంలో అంబాదేవి కలలోకి వచ్చిందట. తనకు ఆలయాన్ని నిర్మించాలని కోరిందట. దీంతో అతడు ఆలయం నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ఇదే విషయాన్ని స్థానికులతో తెలిపాడు. స్థానికులు భక్తుల సహాయంతో అబూ సాహెబ్ ఐదు నెలల క్రితం ఒకే ప్రాంగణంలో ఆలయంతో పాటు దర్గాను నిర్మించాడు. అంతేకాకుండా అప్పటి నుంచి ప్రతిరోజు అమ్మవారికి పూజలు చేస్తున్నాడు. అబూ సాహెబ్ ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ హిందూ సంప్రదాయాల ప్రకారం పూజలను చేయడం వల్ల భక్తులు అతన్ని ప్రశంసిస్తున్నారు. అబూ మంత్రాలు చదివిన తీరు ప్రత్యేకంగా ఉంటుందని మహిళా భక్తులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే భారత్లో హిందువులకు ముస్లింలకు మధ్య విభేదాలకు కారణమైన విషయాల్లో అయోధ్య ప్రధానమైనది. దీంతో చాలామంది అయోధ్య రాముణ్ణి హిందువులు మాత్రమే కొలుస్తారని భావిస్తారు. అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. రాముణ్ణి ముస్లింలు కూడా పూజిస్తారు అని చెప్పడానికి తాజా ఘటనే ఒక ఉదాహరణ. వారణాసిలోని రామాలయంలో దీపావళి రోజున అయోధ్య రాముడికి ముస్లింలు హారతి ఇవ్వడం పదిహేనేళ్లుగా ఆనవాయితీగా వస్తోంది. అందుకే ప్రతి ఏడాది అందుకే ప్రతి ఏడాది తరహాలో ఈ ఏడాది కూడా రాముడికి ముస్లిం మహిళలు హారతి ఇచ్చి ప్రత్యేకంగా పూజలు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.